ఈడ వద్దురా బాబు. వెనక చూసుకో. ఈరోజు అంతా విజువల్ వాసిదే పోతుందేమో.
నేను తినే ఇవ్వనే
సరే ఇలా వచ్చారు. మేడం
సార్ ఇటు సైడ్ చూడండి
మేడం.
నా ఒక్కరో బ్యాక్ వచ్చేసేయండి, ఒక్కరో బ్యాక్ రానా.
మీ బ్యూటీ మమ్మల్ని దోయచ్చుగా టీవీ మీరు సైడ్ పెట్టి తీసుకోవాలి మీరు.
సైడ్ రాని
వాళ్ళ సర్టిఫికేట్ ఇవ్వండి ఫస్ట్.
భయ్యా ప్లీజ్ ప్లీజ్.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం. ఏమనుకునేది ఏంది నా అనేది
సార్ మీరు సైడ్ వచ్చేయండి.
అటుపక్క వెళ్ళిపోదాం. సైడ్ మేడం ప్లీజ్. వాళ్ళు వాయిస్ మాత్రం నాకు ఇద్దరు ముగ్గురు తెలియదు. అన్న మీరు కొంచెం సైడ్, వాళ్ళిద్దరు కనపట్టలేదు.
తీనా.
అందరికీ నమస్కారం. ఇప్పుడే స్వామివారి దర్శనం చేసుకున్నాం. మా సినిమా ఇంకా నడుస్తుంది థియేటర్స్లో. అండ్ ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాం.
సార్ నెక్స్ట్ మూవీస్ ఏమన్నా?
నెక్స్ట్ మూవీ అనౌన్స్ చేస్తారండి, జాన్లో అనౌన్స్ అవుతుంది.
మ్యామ్.
అందరికీ నమస్కారం. It's my first time visiting here. So it's my first time visiting here. So happy, feeling so blessed. Oh, feeling so blessed. Thank you.